పావై అని చెప్పి రోజుకో పాసురంతో పూజ చేస్తారు, చదువుతూ ఉంటారు కదా. ఇలా రోజుకో పాసురం లెక్కన రోజుకో నైవేద్యం మనం సమర్పించాలా? అంటే ఈ రోజు ఒకటి చేస్తే రేపు ఇంకొక రకం చేయాలి అని.
అలా ఏం లేదమ్మా.
ఉమ్.
ఆ విధంగా వీటిల్లో ఏదో ఒకటి అయితే మొదటి పదిహేను రోజుల్లో వరకు మాత్రం ఇది వాడరు.
ఉమ్. ఉమ్.
ఇరవై ఏడవ రోజు మాత్రమే తప్పనిసరిగా పరమాన్నం వండడం అన్నది కనపడుతూ ఉంటుంది.
పరమాన్నం వండుతారు. ఉమ్.
ఇక్కడ ఇంకొక విశేషం ఉందమ్మా. ఈ సంప్ర శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అంటే dhanurmasa వ్రతం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాటించే నియమం ఏమిటంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది.
ఉమ్.
వంట చేసేటప్పుడు ముక్కుకి గుడ్డ కట్టుకుని చేస్తారు.
కట్ అవును, వాసన పీల్చకూడదు,
ఆ వాసన పీల్చకూడదు. అప్పటికే తాను వాసన పీలిస్తే స్వామివారికి నివేదన చేసేటప్పటికీ అది ఉచ్చిష్టమైపోతూ ఉంటుంది.
ఎంగిలైపోతుందనా? ఉమ్.
ఎందుకంటే భగవంతుడు ఎలా స్వీకరిస్తాడు? మనం ఇచ్చినటువంటి పదార్థాన్ని వాసన ద్వారా స్వీకరిస్తాడే తప్ప ప్రత్యేకంగా మనం పెట్టే దాంట్లో ఒక మెతుకు కూడా తగ్గదు, బరువు కూడా తగ్గదు.
ద్వారానే. ఆ, అవును, తినలేరు కదా. అవును
బరువు తగ్గదు కానీ విలువ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది.
అవును. <chuckles> ఉమ్.
కనుక ముక్కుకి గుడ్డ కట్టుకుని చేస్తారు. ఇంకొక ప్రధానమైన విషయం ఏమిటంటే ఏం నివేదన చేయాలన్నా వండిన తర్వాత దాని మీద ఒక తులసి దళం వేయకపోతే స్వామి స్వీకరించటట.
ఓ, ఎంత మంచి నైవేద్యం చేసినా
ఎంత మంచి నైవేద్యమైనా సరే స్వామి స్వీకరించాలంటే ఒక తులసి దళం వేయాలి దాని మీద.
ఉమ్. వేయాల్సిందే. ఉమ్.
మీరు చూడండి, గమనించినట్టయితే ఎంత ప్రసాదం చేసినా పైన ఒక కనీసం ఒకటైనా తులసి దళం తప్పనిసరిగా dhanurmasam ఏమిటి, మిగిలిన సమయాల్లో కూడా అంతే.
ఉమ్.
మిగిలిన సమయాల్లో కూడా ఆ విష్ణుమూర్తికి ఏది నివేదన చేసినా తప్పనిసరిగా తులసి